Welcome to Bhaavath Media news. Rachakonda runners ఆధ్వర్యంలో చెంగిచర్ల శాంతి వనం పార్కులో యశోద హాస్పిటల్ వారి సహకారంతో హెల్త్ క్యాంప్ నిర్వహించి సిపిఆర్ గూర్చి వాకర్స్ కు వివరించారు. ఈ సందర్భంగా రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు ప్రభాకర్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో చాలా మందిలో హార్ట్అటాక్ రావడం జరుగుతోంది. హార్ట్అటాక్ వచ్చి ఒక వ్యక్తి పడిపోతే వారిని ఎలా రక్షించాలి, వారికి సిపిఆర్ చేసి ఏ విధంగా రక్షించాలి అని అవగాహన కల్పించడం జరిగింది. ఇప్పుడున్న ఆహారపు అలవాట్ల వల్ల కూడా ఈ హార్ట్అటాక్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ విధిగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నవీన్ రెడ్డి, శేఖర్, శంకర్, రాచకొండ రన్నర్స్ సభ్యులు పాల్గొన్నారు.
Support them. So you support them with the two fingers. Okay. How do you place the two fingers? Over your, over the chin, like this. Okay. This is how we do. What is basic life support? Then, as the name itself suggests, it is a basic, basic things that we are gonna do, basic techniques that we are gonna do to help, help the supporting the patient's life. Okay. So when do we need this B L S? We use this B L S. Let's suppose a person just collapsed, like somebody came for running here and something happened, you just found a person. Okay. So that is all about B L S. So first thing, when it comes to B L S, there are certain steps that you have to follow. Number one is scene safety. Okay, see sure that he is in and around the safe environment so that you will be doing B L S. Okay, because let's say a person collapsed on the middle of the road, you can't start doing, uh, life-saving measures right on the middle of the road. It, it will be dangerous to you, to the person. Your person is being shifted to a safe place. Okay, after, after shifting the person to a safe place, you call for help. You ask for, you call the nearby people, you call, uh, paramedics, you call emergency services. Okay, after doing that, you check for pulse. Okay, you check carotid pulse. What is carotid pulse? If, if everybody can feel, just lift your necks up, uh, you can feel this center line here. Okay, this center. Okay, and if you can feel, you can feel the pulse, like as if you are feeling here. Like usually you will feel your pulse here.
ఆధ్వర్యంలో యశోద హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ సిపిఆర్ ప్రోగ్రాము ఇక్కడ శాంతివనం పార్క్లో నిర్వహించడం జరిగింది.
You just turn him like that, everywhere is
ఎందుకంటే ఈ రోజుల్లో heart stroke అనేది చాలామందికి కామన్ అయిపోయింది. చిన్న పెద్ద లేకుండా చాలామందికి హార్ట్ స్ట్రోక్ వస్తుంది.
So that is the only way.
ఆ విషయంలోనే ఈ పార్కులో ఇద్దరు ముగ్గురికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఎవరికి దాని గురించి సిపిఆర్ గురించి అవగాహన లేక వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందరికీ అవగాహన ఉండాలి ఈ రోజుల్లో అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది.
Another emergency that commonly happens
దీనికి యశోద హాస్పిటల్ వారు చాలా సహకరించి వాళ్ళ డాక్టర్స్తో నిర్వహించారు. అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ఇంట్లో పిల్లలకి వెళ్ళి పెద్దల వరకు అందరికీ ఈ సిపిఆర్ గురించి అందరికీ అవగాహన ఉండాలి. ఎందుకంటే ఈ ఉన్న ఇప్పుడున్న కలుషిత ఫుడ్ నుంచి ఎవరికి ఎప్పుడు హార్ట్ స్ట్రోక్ వస్తుందో తెలియదు. కాబట్టి ఈ ప్రోగ్రాము ఈ శాంతివనం పార్కులో మెడికల్లో తిరిగే ప్రతి ఒక్కరూ దీన్ని అవగాహన ఉండాలనే ఉద్దేశంతో రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. దీన్ని సహకరించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఆధ్వర్యంలో అండ్ యశోద హాస్పిటల్ వారి సౌజన్యంతో సిపిఆర్ ప్రోగ్రాం శాంతివనం పార్క్లో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి హార్ట్ స్ట్రోక్ల విషయంలో అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో మన రాచకొండ రన్నర్స్ ముందడుగు వేసి ఇక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే చాలామంది వరకు అంత నిజంగా రన్నింగ్ విషయంలో చూస్తున్నా కూడా ఈ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎవరు చేయరు. అంటే ఈ రన్నింగ్ విషయంలో ప్రభాకర్ అన్నకి, రాచకొండ రన్నర్స్ ప్రభాకర్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒక ప్రోగ్రామ్ అని కాదు, ఓటర్స్ ఓటర్స్ విషయంలో కానీ, ఓటింగ్ విషయంలో కానీ, ఇంకోటి రన్నింగ్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, ఇప్పుడు ఈ సిపిఆర్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం చాలా ధన్యవాదాలు అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీనిపైన అవగాహన కల్పించి శాంతివనం పార్కులో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
లో యశోద హాస్పిటల్ వారి సహకారంతో ఈ సిపిఆర్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. చాలా చక్కటి రెస్పాన్స్ కూడా వచ్చింది.
నేను చెప్తాను నేను చెప్తా ఇప్పుడు జర బయట ఉన్న మళ్ళీ చేస్తాను ఫోన్.
ఈ పార్క్లో అందరికీ నవ నవేడేస్లో ప్రతి ఒక్కరికి ఇది అనేది చాలా అవసరము. ఎందుకనంటే మనం తినే పొల్యూటెడ్ ఫుడ్ తోటి ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. బీపీలు, షుగర్లు ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. అయితే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషంగా అనిపించింది. ప్రభాకర్ సార్ గారికి చాలా ప్రత్యేక ధన్యవాదములు.